ఈరోజు మనం ప్రారంభం చేస్తున్నాం. అదేవిధంగా ఈ నార్త్ హైదరాబాద్లో మనకి ఇట్లాంటి ఎక్విప్మెంట్ అక్కడ ఏ అసలు ఏ హాస్పిటల్లో కూడా లేదు. ఈ రోబోటిక్ సర్జరీ చాలా అడ్వాన్స్డ్గా, చాలా లేటెస్ట్ టెక్నాలజీ. దీంతో మన ఏ సర్జరీ కూడా ఎంత కాంప్లికేటెడ్ ఉన్నా కూడా చాలా ఈజీగా చేయొచ్చు అండ్ ఈజీగా రికవర్ కావచ్చు. అంటే ఒక పది రోజులు ఒకవేళ మామూలు సర్జరీ చేస్తే ట్రీట్మెంట్ అంటే మొత్తం రికవరీకి టైం తీసుకుంటాయి. ఐదు రోజుల్లోనే మనం రోబోటిక్ సర్జరీ కూడా ఇంటికి వెళ్ళిపోవచ్చు. సో ఇట్లాంటి ఒక అడ్వాన్స్ టెక్నిక్ మనం మల్లారెడ్డి నారాయణలో మనం ఈరోజు ఓపెనింగ్ చేసినాం. అదేవిధంగా రోబోటిక్ సర్జరీస్ అంటే ప్రతి దాంట్లో రోబోటిక్ అంటే హార్ట్లో కానీ, కిడ్నీ కోసం కానీ, లేకపోతే కడుపు సర్జరీలో ప్రతి దాంట్లో కూడా మనం రోబోటిక్ ఎక్విప్మెంట్ వాడుకోవచ్చు. ఆ, గతంలో మనం జస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ మనం ఆర్థోపెడిక్లో కూడా రోబోటిక్ టెక్నాలజీ స్టార్ట్ చేసినాం. సో అదేవిధంగా మొత్తం మల్లారెడ్డి నారాయణ కన్సెప్ట్ ఏంటంటే latest technology, advanced treatment with a very
అంటే ఈ పక్కన ఉండొచ్చు, లేకపోతే వేరే హాస్పిటల్ నుంచి కూడా ఇది ఆపరేట్ చేయొచ్చు. అట్లాంటి లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఇది. అంటే ఇప్పుడు ఫైవ్ జీ టెక్నాలజీ అనేది చాలా అడ్వాన్స్గా పెరిగిపోయింది. దీంతో ఏంటంటే మనం ఎక్కడ ఉంచన్నా ఎక్కడి నుంచన్నా డాక్టర్ స్కిల్తోని, అంటే ఇది సిక్స్ మంత్స్ ట్రైనింగ్ అవసరం అవుతుంది దీనికి. ఫస్ట్ రోబోటిక్ సర్జరీ మీద చేయడానికి ఒక్కసారి ట్రైన్ అయిన తర్వాత అంటే చాలా ఫైన్ ట్యూన్తోని, ఫైన్ మినిమల్ ఇన్వెస్ ఇన్సిషన్తోని వాళ్ళు సర్జరీ చేసి ఒక పేషెంట్ కూడా చాలా స్పీడ్గా రికవర్ అవుతుంది. అంటే బయట వేరే హాస్పిటల్ కంపేర్ చేసుకుంటే ఇక్కడ అతి తక్కువ ధరతోని అంటే ఈ రోబోటిక్ సర్జరీ అనేది ఇక్కడ ఉండే పేషెంట్స్కి, ఇక్కడ నార్త్ ఆఫ్ తెలంగాణ పేషెంట్స్కి ఇక్కడ అవైలబుల్ చేస్తున్నాం. అందరూ కూడా ఇది ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. Thank you.